ఇచ్చినప్పుడు మరి మనల్ని ఒక వారం కింద అడిగినప్పుడు మీరు ఈ ప పదకొండో తారీఖు రమ్మని మనము వారికి ఆహ్వానించినాము. మన ఆహ్వానం మేరకు మన జిల్లాకు వచ్చి మహిళా బీసీ సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోవాలి, మహిళల్లో చైతన్యం చేయాలి అని ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళు వచ్చి మన జిల్లాలో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మనం అందరం కూడా అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు ఇచ్చే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను బుచ్చం కాదని కూడా ఈ ప్రభుత్వానికి మనము విజ్ఞప్తి చేస్తూ హెచ్చరిస్తున్నాము. ఫార్టీ టూ పర్సెంట్ ఈ మున్సిపల్ ఎన్నికల్లో మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి గ్రామ స్థాయి నుంచి ఈ ఉద్యమం స్టార్ట్ అయితే ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో ఒక గ్రామం నుంచి ఢిల్లీ దాకా ఈ ఈ ఉద్యమం సాగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ మరి ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిండో, మరి అసెంబ్లీలో తీర్మానం చేసి చట్టాన్ని తెచ్చిండో, మరి ఎక్కడికక్కడ వేసి కోర్టులో వేసేసి ఇవల్ల చూసుకుంటూ మళ్ళీ మున్సిపల్ ఎన్నికలు అంటుండ్రు. ఇది ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతా ఉన్నా. ఎంబడే మున్సిపల్ ఎన్నికలు కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కానీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎన్నికలు జరపాలని, అన్ మీరు జరపకుంటే గ్రామ స్థాయి నుంచి ఈ ఉద్యమం కొనసాగించి మరి ఈ ఎన్నికలను ఆపుతామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు యాభై ఏళ్ళ సంధి మరి ఈ ఉద్యమాలు చేస్తూ మరి హాస్టళ్లను పెట్టించి గురుకులాన్ని పెట్టించి ఇది ఎలా విద్యావంతులను చేసిన బీసీలను విద్యావంతులను చేసినటువంటి చరిత్ర ఆర్ కృష్ణయ్య గారిది. మరి రకరకాల సంఘాలు వచ్చినాయి, కానీ వాళ్ళు సంఘాలు పెట్టినా వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమంలో అన్ని సంఘాలు కూడా ఏకమై ఆర్ కృష్ణన్నను జేఏసీ చైర్మన్గా చేసి ఆయన బాధ్యతలు ఆయన చేతిలో పెట్టారు. ఆయన చే నాయకత్వంలో మహిళలు ఈ మహిళలు మరి ఇంత పెద్ద ఎత్తున మరి గ్రామ స్థాయి దాకా పోదామన్న ఒక మంచి ఆలోచనకు మేము వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. నలభై ఏళ్ళ మా రాజకీయంలో మేము కూడా అన్ని పదవులు చేసినాము, మా వెనక గన్మెన్లు ఉన్నారు, మేము కూడా చైర్మన్లు చేసిన వాళ్ళమే ఉన్నాము. అన్ని విధాల మరి ప్రభుత్వంలో ఉండి పనిచేసినాము, పేదవాళ్ళ సంక్షేమం చూసినాము, ఇల్లు లేనోనికి ఇల్లు ఇవ్వాలని చూసినాము, పింఛన్ లేని వాళ్ళకు పింఛన్ ఇవ్వాలని చూసినాము, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు ఇవ్వాలని చూసినాము. ఆరోగ్యరీత్యా మరి వాళ్ళకు హార్ట్ ఆపరేషన్లు కానీ మరి పెద్ద వ్యాధులు వచ్చినప్పుడు వారి కండకా నిలిచి అదే వ్యాధులు నయం చేయించడానికి హాస్పిటళ్ళల్లో తిరిగి మరి ప్రభుత్వం చేత ఎల్ఓసి ఇప్పించి ఎన్నో జీవితాలను ఎన్నో జీవాలను కాపాడినటువంటి చరిత్ర మా బీసీ సంఘానికి మాకుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.
ఫస్ట్ మనం బీసీలను చుట్టుకోవడానికి ఇదొక కారణము మీటింగు. రెండవది ఏంటి, ఏ డిస్టిక్ వెళ్ళాలన్నా మేము మేము వస్తున్నాము, మీటింగ్ పెడుతున్నాము, బీసీల గురించి మాట్లాడదాం అంటే ఎంకరేజ్ చేయట్లేదు మన బీసీలే ఫస్ట్ అది. కానీ అందులో నెంబర్ వన్ సంగారెడ్డికి ఫోన్ చేసి మన ప్రెసిడెంట్ గారు, ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభు అన్న గారు, మల్లికార్జున గారు, కృష్ణ గారు, బ్రదర్ వీళ్ళందరూ ఉండి, అన్న మేము ఇట్లా సంగారెడ్డికి వస్తున్నాము, మన బీసీలో మనం ఎంకరేజ్ చేసుకోవాలి, మాట్లాడాలి, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు, దేని గురించి మనకి ప్రోత్సాహం జరగట్లేదంటే వాళ్ళు ఏమన్నారు, ఒకటే మాట, మీకోసం మేము వెయిటింగ్, మీరు ఎప్పుడు వస్తే మేము అప్పుడు మీటింగ్ పెడతామన్నారు. డిస్ట్రిక్ట్స్లలో ఫస్ట్ అంత బాగా మాకు పాజిటివ్గా ఇచ్చింది ఇట్లా సంగారెడ్డి. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. రెండవది ఏంటంటే ఇక్కడ మీ ఆడవాళ్ళు మగవాళ్ళు ఏంటి ప్రతి ఒక్కరు వస్తుంటారు, మీటింగ్లు పెడుతుంటారు, పోతుంటారు, ఫోటోలు తీస్తాము, రేపొద్దున పేపర్లో వేసుకుంటాం, అది కామన్, అది కాదు ఇక్కడ కావాల్సింది. బయటికి రావాలి, మీటింగ్లే కాదు, వాళ్ళు చేసుకున్న పనులు ఏంటి, పేదవాళ్ళు ఉన్నారు, ఉన్నవాళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్న వాళ్ళకి కాదు, ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అందరూ కలిసి ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఎవరైతే బయటికి రాలేకపోతున్నారో, వాళ్ళు ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఇంకా కూడా మేము ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సపోర్టింగ్గా వెళ్ళాలి. మహిళగా ఒక బీసీల నుండి ప్రతి ఒక్క ఉమెన్, ప్రతి ఒక్క జెంట్స్ అందరూ మా వెనకాల అన్నలు ఉన్నారు, వాళ్ళ ప్రోత్సాహం తీసుకొని మేము ముందుకు వస్తున్నాము. మా ఇంట్లో మా వాళ్ళు ఉండి మాకు కొండి మీరు పని చేయంటే వస్తున్నాం, వాళ్ళని తక్కువ చేసి మేము ఎక్కువ చేయడం కాదు, వాళ్ళ ప్రోత్సాహం వల్ల ఇది చేస్తున్నాం. కృష్ణన్న అనేవాడు ఒక సముద్రం, యాభై సంవత్సరాల ఉద్యమకారుడు, ఆయనతో పుట్టిన పిల్లకాలంలో అందరం అంటే మనం అందరం కలిస్తే ఆయన సముద్రం ఉప్పొంగుద్ది. అలాగే మనలో ఉన్న బీసీని ఉప్పొంగించి ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్కరు ముందుకు నడవాలి. నేను బీసీ నేను చెప్పుకోవడం కాదు, బీసీ ఎందుకు అయ్యాము, ఎందుకు మనం చేయలేకపోతున్నాం అని అక్కడే ఆగకుండా ముందుకెళ్ళి ప్రతి ఒక్కరిలో ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరిని న్యాయం జరగాలి. అలాగే మనము గవర్నమెంట్తో కూడా పోరాడి నాకు ఇది కావాలని ఎవడు కుర్చీ ఇవ్వడు, లాక్కుంటే వస్తుంది. మనం లాక్కోవాలి, మనం పదవిని తెచ్చుకోవాలి. ఇప్పుడు వచ్చే ముందు ముందులో ప్రతి ఒక్క బీసీ ఎమ్మెల్యేల ఎంపీల మేజర్ సీఎంగా మనం చూడాలి. ఆ ఎంకరేజ్మెంట్ మీ అందరిలో ఉండాలి. మీ మీ వెనకాల మేమున్నాం, మాకు ప్రోత్సాహం మీరు నడుపుతారని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.